పశ్చిమ గోదావరి జిల్లా Bhimavaram లో సంక్రాంతి పండుగ సందర్భంగా అదనపు బస్సులను ఆర్టీసీ కేటాయించింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నుంచి పశ్చిమ గోదావరి జిల్లాకు అదనపు సర్వీసులు అందుబాటులో ఉన్నాయన్నారు. టికెట్లను ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చని, పది పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుందంటున్న పశ్చిమ గోదావరి జిల్లా ఆర్ఎం ఎన్వీఆర్ వరప్రసాద్తో మా వెస్ట్ గోదావరి జిల్లా special correspondent Hanumantharao face to face.
Sankranti పురస్కరించుకుని జిల్లాలో ఇక్కడ మనకి ఆర్టీసీ ఆర్ఎం గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అంటే ఈ ఇక్కడ ఈ కొత్త బస్సులు ఏమైనా వేసారా, లేకపోతే కొత్త సర్వీసులు ఈ పండగ పేరు చెప్పుకుని కొత్త సర్వీసులు, అదేవిధంగా స్పెషల్ సర్వీసులు ఏమైనా వేసారా అని వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి సందర్భంగా మీద మీరు చెప్పినట్టుగా సంక్రాంతికి మన జిల్లా వైపు ట్రాఫిక్ చాలా బాగుంటుంది. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి మన జిల్లా వైపు బాగా వస్తారు. అలాగే సంక్రాంతి అయిపోయి తిరిగి తిరిగి అందరూ వెళ్ళి వెనక్కి వెళ్ళిపోతారు. ఈ సందర్భంగా ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి కూడా హైదరాబాద్ నుంచి మన జిల్లా వైపు ఇప్పటి వరకు ఇరవై ఐదు ప్రత్యేక స్పెషల్ స్పెషల్ బస్సు నడిపించాం. మన జిల్లా వైపు అంటే Bhimavaram, నర్సాపురం, తాడేపల్లి, తణుకు వైపు. అలాగే విజయవాడ నుంచి కూడా ఇప్పటికీ డెబ్బై బస్సులు ప్రత్యేక బస్సులు పెట్టాం. ప్రతిరోజు Bhimavaram నుంచి విశాఖపట్నం ప్రతిరోజు కూడా ఒక అల్ట్రా డీలక్స్ బస్సు కూడా పంపిస్తున్నాం. సో ఈరోజు రేపు ఈ సంక్రాంతి సంబంధించిన వరకు పీక్ డే, అంటే హైదరాబాద్ నుంచి వైపు వచ్చే జనాలు బాగా ఎక్కువగా వస్తారు కాబట్టి ఈరోజు ఒక్కరోజు హైదరాబాద్ నుంచి పన్నెండు పదమూడు స్పెషల్ బస్సులు తిప్పుతున్నాం. రేపు పద్నాలుగు బస్సులు ప్లాన్ చేసాం. ఇంకా మేము గమనించింది అంటే పద్నాలుగు తారీఖు కూడా హైదరాబాద్ నుంచి మన వైపు వస్తున్నారు. సో ఆ రోజు కూడా ఒక ఆరు బస్సులు ప్లాన్ చేసాం హైదరాబాద్ నుంచి మన జిల్లా వైపు రావడానికి. అలాగే ప్రతిరోజు కూడా ఇరవై బస్సులు చెప్పిన అరవై బస్సులు ప్లాన్ చేసాం ఈ మూడు రోజులకి. ఆ సంక్రాంతి తర్వాత మనకి రిటర్న్ జర్నీ పదిహేను నుంచే స్టార్ట్ అయ్యింది. పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ ఐదు రోజులకు కూడా ప్రతిరోజు కూడా మన జిల్లాలో ఉన్న నాలుగు డిపోలు నరసాపురం, Bhimavaram, తణుకు, తాడేపల్లిగూడెం నుంచి హైదరాబాద్ స్పెషల్ బస్సులు ప్లాన్ చేసాం. ఆ super luxury bus, ultra deluxe బస్సులు, ఎక్స్ప్రెస్ బస్సులు కూడా. సో మనకు బాగా డిమాండ్ ఉంది. పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులు చాలా హెవీ డిమాండ్ ఉంది. సర్వీసులు కూడా ఓపెన్ చేసి ఆన్లైన్లో పెట్టి ఉంచాం.
సార్ అదేవిధంగా ఇప్పుడు ప్రైవేట్ బస్సులు వచ్చేసి ఇది హెవీ ఛార్జెస్ చేస్తున్నాయి. అదేవిధంగా మన ఆర్టీసీ కూడా ఎక్స్ట్రా ఛార్జెస్ చేస్తుంది అనేసి ప్రజల్లో అయితే అపోహలు అయితే ఉన్నాయి. అది మీరేం చెప్తారు సార్?
ఎట్టి పరిస్థితుల్లో ఆర్టీసీ ఛార్జ్ పెంచే ఆలోచన లేదు. ప్రస్తుతం మన సర్వీస్ ఏదైతే రెగ్యులర్గా ఫేర్ ఫేర్ వసూలు చేస్తాం అదే ఫేర్తోనే మా స్పెషల్ బస్సు కూడా తిప్పుతున్నాం. అదనపు ఛార్జీలు ఒక ఒక్క రూపాయి కూడా అదనంగా వసూలు చేయడం లేదు. పూర్తిగా నార్మల్ ఛార్జీతోనే తీసుకొస్తున్నాం. రెండోది మీకు చెప్పేది ఏంటంటే ఎవరైనా ఇంకా ప్ర ప్రయాణికులు సాధారణంగా ఏంటంటే వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చి వెనక్కి వెళ్ళేవాళ్ళు కనుక అడ్వాన్స్గా అంటే అప్ డౌన్ టికెట్ బుక్ చేసుకుంటే మా ఇచ్చే ప్రజెంట్ ఛార్జీలో పది శాతం రాయితీ కూడా ఉంది. సో మీ ఎవరైనా ప్రయాణికులు హైదరాబాద్ వైపు నుంచి కానీ ఎక్కడి నుంచైనా వచ్చి మళ్ళీ తిరుగు ప్రయాణానికి ఆర్టీసీలో అప్ డౌన్ ఒకేసారి టికెట్ కొనుక్కుంటే డిస్కౌంట్ కూడా లభించే అవకాశం ఉంది. కాబట్టి అదనపు ఛార్జీలు అనే ఆలోచన అవసరం కానీ లేదు. ఇప్పుడు చెప్పిన అదనపు బస్సులన్నీ కూడా ప్రస్తుతం మేము తిప్పుతున్న బస్సులకి అదనంగా పెట్టిన బస్సులు.
సార్ ప్రజల్లో ఇంకొక అపోహ అయితే ఉంది, ఏదైతే ప్యాసింజర్ బస్సుల్ని తీసుకెళ్ళి ఎక్స్ప్రెస్ బస్సులు అనేసి ఒక బోర్డు మార్చి పెడుతున్నారు, అది అసౌకర్యంగా ఉంటుంది అనేసి ప్రజల్లో ఒకటి అపోహ అయితే ఉంది. దాన్ని మీరేం చెప్తారు?
మేము హైదరాబాద్ స్పెషల్ తిప్పినా, విజయవాడ స్పెషల్ తిప్పినా సూపర్ లగ్జరీ కానీ అల్ట్రా డీలక్స్ కానీ ఎక్స్ప్రెస్ బస్సెస్ తిప్పుతున్నాం. ఇంతవరకు పల్లె వెలుగు బస్సుల్ని ఆ ఎక్స్ప్రెస్ బోర్డు పెట్టే అవసరం ఇంతవరకు రాలేదు. ఆలోచన కూడా ప్రస్తుతానికి లేదు. ఇంకా డిమాండ్ పెరిగితే మాత్రం, అంటే ఒకేసారి సపోజ్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో కనుక హెవీ రిటర్న్ ట్రాఫిక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ప్రభుత్వం అయితే ఈ మధ్యకాలంలో ఎలక్ట్రిక్ బస్సులు కూడా మనకి ప్రొవైడ్ చేసిందని సమాచారం. అది మన డిపోకి ఎన్ని సప్లై చేసింది, అదేవిధంగా మనం ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని సర్వీసులు ఉన్నాయి సార్?
యాక్చువల్గా మన జిల్లా సంబంధించిన వరకు ఎలక్ట్రికల్ బస్సులు రాబోయే రోజుల్లో రాబోతున్నాయి. అంటే మొదటి ఫేజ్లో స్మార్ట్ సిటీస్కి మాత్రమే అవి కేటాయించబడుతున్నాయని తెలిసింది. అది యాక్చువల్గా అలాట్మెంట్ హెడ్ ఆఫీస్ జరుగుతుంది. అంటే విశాఖపట్నం, కాకినాడ, విజయవాడ, గుంటూరు ఇటువంటి జిల్లాలకి మొదటి విడతలో వెళ్తున్నాయి. బహుశా సబ్సీక్వెంట్ ఫేజెస్లో మన జిల్లాకు రా వచ్చే అవకాశం ఉంది.
భవిష్యత్తులో ఏదైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో అన్నీ ఎలక్ట్రిక్ బస్సులే నడుస్తాయి అని చెప్పారు ఒక మీటింగ్లో, దానికి మీరేం చెప్తారు సార్?
అదే ఆ ఆలోచన అయితే సీఎం గారి ఆలో ఆలోచన కానీ హెడ్ ఆఫీస్ ఆలోచన కానీ డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఎలక్ట్రికల్ బస్సులు వచ్చే అవకాశం, మేము ప్రైమ్ మినిస్టర్ గారి ఆలోచన కూడా అదే చెప్తాను. అంటే మే టేక్ టైం, బహుశా అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుని బస్సెస్ తయారయ్యి వచ్చేప్పటికీ రాబోయే అంటే ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఇంకా ఎగ్జాక్ట్ టైం మనం చెప్పలేము, కానీ డెఫినెట్గా భవిష్యత్తు అంతా కూడా ఎలక్ట్రికల్ బస్సులు అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది.
ఇది కమ్యూనికేట్ చేయడానికి జీపీఆర్ఎస్ వాడుతున్నారు సార్?
ఆల్రెడీ మా బస్సెస్ ఏవైతే లాంగ్ డిస్టెన్స్ వెళ్ళే బస్సు అనేది కూడా వాటికి ట్రాకింగ్ ఫెసిలిటీ ఉంది, ట్రాక్ చేసుకుంటూ ఉంటాం. సో ఈవెన్ ఈ స్పెషల్ బస్సు కూడా ట్రాకింగ్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ట్రాక్ చేయడానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేవు. ట్రాక్ చేసుకునే ఇది ఫాలోఅప్ చేసుకుంటాను.
ఇది మనకు ఇక్కడ ఆర్ఎం గారు తెలియజేస్తుంది. ఏదైతే సంక్రాంతి అంటే ఇక్కడ హెవీగా రష్ ఉంటుంది. ఏదైతే హైదరాబాద్ నుంచి వచ్చే ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వారికి స్పెషల్ బస్సెస్ అయితే అరేంజ్ చేశామనేసి, అదేవిధంగా పండగ అయిపోయినాక ఆ పండగలో కూడా ఐదు రోజులు స్పెషల్ బస్సులు అయితే అరేంజ్ చేశామని చెప్తున్నారు. ఎవరు ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే తీసుకోరు. అప్ అండ్ డౌన్ తీసుకుంటే మీకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుందనేసి తెలియజేస్తున్నారు. కెమెరామెన్ నవీన్తో Hanumantharao, Y K T V.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.